మీరు లేజర్ కాంతి పుంజం మరియు అద్దాలను ఉపయోగించి నక్షత్ర ఆకారాన్ని తయారు చేయగలరా? కాంతి పరావర్తనం అనగా రిఫ్లెక్షన్ గురించి చూద్దాం మరియు మరింత తెలుసుకుందాం. కాంతి శాస్త్రం, ఆప్టిక్స్, లేజర్లు మరియు అద్దాలతో వినోదం పార్ట్ రెండు, Fun with lasers and mirrors part two. పంచభుజి అనగా పెంటగాన్ యొక్క ఐదు మూలల్లో నాలుగు మూలలలో అద్దాలు ఉన్నాయని ఊహించుకోండి. అద్దాలలో ఒకదానిపై ఐదవ మూలలో నుండి లేజర్ కిరణాన్ని ప్రకాశింపజేయండి. ఇతర అద్దాలను నక్షత్రాల ఆకారంలో ఉండేలా సర్దుబాటు చేయండి. ఈ ఆకారాలన్నీ చాలా సరళమైన నియమమైన కాంతి పరావర్తనం అనగా రిఫ్లెక్షన్ ఆఫ్ లైట్ పై ఆధారపడి ఉంటాయి. ఒకే అద్దం మీద పరావర్తనాన్ని పరిగణించండి. ఒక కాంతి కిరణం అద్దంపై పడడాన్ని పతన కిరణం అంటారు. ఈ కిరణం అద్దం నుండి తిరిగి వెనుకకు వెళ్తుంది. దీనిని పరావర్తన కిరణం అంటారు. పరావర్తన తలం వద్ద ఉండే ఊహాత్మక లంబాన్ని లంబం అంటారు. పతన కిరణం మరియు లంబం మధ్య ఏర్పడిన కోణాన్ని పతన కోణం ఐ అంటారు. పరావర్తన కిరణం మరియు లంబం మధ్య ఏర్పడే కోణాన్ని పరావర్తన కోణం ఆర్ అని అంటారు. మనం ఇంతకు ముందు చూసినట్లుగా మీరు లేజర్ కాంతి పుంజం అద్దాన్ని తాకే కోణాన్ని మార్చినప్పుడు పరావర్తన కోణం కూడా మారుతుంది. అద్దాన్ని తిప్పడం వల్ల కూడా ఈ కోణం మారుతుంది. ఐ యొక్క విభిన్న కోణాలతో దీన్ని మీరే ప్రయత్నించండి మరియు ప్రతి సందర్భంలోనూ ఆర్ కోణాన్ని కొలవండి. మేము దీనిని ముప్పై డిగ్రీలు, నలభై ఐదు డిగ్రీలు మరియు అరవై డిగ్రీల పతన కోణాలతో ప్రయత్నించాము. అద్దం నుండి కాంతి పరావర్తనం చెందినప్పుడు కోణం ఐ మరియు ఆర్ సమానంగా ఉన్నాయని మీరు చూస్తారు. ఇది పరావర్తనం యొక్క మొదటి నియమం. ఈ నియమం మనకు ఈ ఆసక్తికరమైన ఆకృతులను రూపొందించడానికి అనుమతిస్తుంది. సవాలు సమయం. ఒకటి. ఈ ప్రయోగాన్ని మీరే తయారు చేసుకోండి మరియు పునరావృతం చేయండి. రెండు. మీరు పరావర్తనం యొక్క ఇతర రెండు నియమాలను కనుగొని అదే ప్రయోగాత్మక ఏర్పాటుతో వాటిని వివరించగలరా? మూడు. మీ సమాధానాల వీడియోను చిత్రీకరించి మాకు పంపండి.